Hello guys, welcome to channel Devara part 1 trailer review. Trailer next level goose bumps అని చెప్పొచ్చు. అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ప్లాన్ చేశారు, అసలు నెక్స్ట్ లెవెల్ అనిపించింది. నాకైతే మాత్రం ట్రైలర్ చూస్తున్నంత సేపు కూడా ఒక ఎక్సైట్మెంట్. ఒక తీర గ్రామంలా కనిపిస్తోంది. ప్రకాష్ రాజ్ ఆ గ్రామ ప్రజల గురించి పరిచయం చేస్తున్నాడు. ఎన్టీఆర్ చుట్టూ చూస్తున్న సమయంలో సైఫ్ అలీ ఖాన్ నౌకాదళ అధికారులను దాడి చేస్తున్నాడు. సో డెఫినెట్లీ స్మగ్లింగ్ బ్యాక్ డ్రాప్ లో జరుగుతున్న స్టోరీ అని అర్థమవుతుంది. కానీ ఎన్టీఆర్ చేతిలో మాత్రం ఏ వెపన్ ఉండదు, ఇదంతా తనకి తెలియదు అన్నట్టు షాక్లో ఉంటాడు. అండ్ మిగతా వాళ్ళందరూ ఆఫీసర్స్ ని చంపుతుంటే ఎన్టీఆర్ మాత్రం వాళ్ల గ్రూప్ మెంబర్స్ ని కొడుతూ ఉంటాడు. అంటే ఇలా ఒకరిని చంపి మనం బ్రతికేది దేవరాకి నచ్చదేమో. ఎన్టీఆర్ మొత్తం గ్యాంగ్ పై పోరాడుతున్నట్టు కనిపిస్తోంది. ఆ తర్వాత కింద పడిపోతాడు. అంతలో ఆమె తల్లిలా కనిపిస్తోంది. తర్వాత పోరాట సన్నివేశాల్లో ఎన్టీఆర్ ఎడమ చేతిని ఉపయోగిస్తున్నట్టు కనిపిస్తుంది. కొన్ని ఫైట్ విజువల్స్ కూడా ఉన్నాయి. బట్ డెఫినెట్లీ ఒక పెద్ద ఫైట్ అయితే ఉంది. ఈ ఫైట్ దృశ్యాలు ట్రైలర్లో చూడవచ్చు. అలానే కుస్తీ ఫైట్ లాంటిది చూస్తుంటే ఇది ఆ ఊరి ట్రెడిషన్లా కూడా అనిపిస్తుంది. లైక్ ఆ ఊరికి లీడర్ అవ్వాలి అంటే ఆ ప్లేస్లో ప్రీవియస్ లీడర్ని ఓడించాలన్నట్టు. ఆల్సో ఈ ఫైట్ చూస్తే నాకు అనిపిస్తున్న ఇంకొక విషయం ఏంటంటే అసలు దేవర ఆ ఊరు మనిషేనా అని. ఎందుకంటే భైరా క్యారెక్టర్ గ్లిమ్స్ లో తన అందరినీ ఓడిస్తున్నట్టు చూపిస్తారు. అండ్ అక్కడ గ్యాంగ్ సెలబ్రేట్ చేసుకుంటుంటే కొంతమంది బాధపడుతున్నట్టు చూపిస్తారు. ఒకవేళ దేవరా చిన్నప్పటి నుండి అక్కడే ఉండుంటే బైరాతో ఎప్పుడో ఫైట్ చేసి ఓడించేవాడు కదా. అంటే దేవరా ఆ ఊరికి కొత్తగా వచ్చాడా ఆర్ బయట వేరే ఊరికి వెళ్లి పెద్దయ్యాక మళ్లీ వచ్చి బైరాని ఓడించి అక్కడ వాళ్లని మార్చేశాడా అనేది మనకి సెప్టెంబర్ 27న తెలుస్తుంది. నెక్స్ట్ షార్క్ సీన్ ట్రైలర్లో షార్క్ 2 సార్లు చూపిస్తారు. ఇది సినిమాకు హైలైట్ అవుతుంది. కొరటాల శివ ట్రేడ్ మార్క్ డైలాగులు, అలానే బ్రతకడానికి అవసరమైన ధైర్యం ఉంటే చాలు, చంపడానికి అవసరమైనంత వస్తే మాత్రం ఆ ధైర్యాన్ని తెగించే భయంలా వస్తా అని దేవరా కూడా ఒక స్మగ్లరే గాని చంపడానికి అగెయిన్స్ట్ గా అనిపిస్తుంది. అసలు నిజంగా ఆ రెండు కత్తులు ఇట్లా చేత్తో పట్టుకుంటే ఆ కత్తులు రెండు ఎర్రగా నిప్పుల కొలిమిలో కాల్చి, అంటే ఆల్రెడీ అక్కడ మంటలు ఉన్నాయి కదా, సో ఆ మంటల్లో కాలి వచ్చిన ఆ కత్తుల్ని పట్టుకుని వెనక నుంచి చూస్తుంటే అది అరాచకం అని చెప్పొచ్చు. అనిరుద్ మ్యూజిక్ థియేటర్లో బ్లాస్ట్ ఇంకా అందులో నో డౌట్. హీరోకి భయం అనేది ఉండడం అండ్ ఆ భయం నుంచి బయటికి రావడానికి ఉండే సిట్యువేషన్, తన తండ్రి గురించి తెలుసుకోవాలనుకోవడం, ఏదో పని మీద తన తండ్రి వెళ్లాడు అని అప్పటివరకు హీరోకి చెప్పడం, బట్ మొండితనంతో వెళ్లిపోవడం, రాకూడదు అని కూర్చొని అక్కడ ఫిక్స్ అయి ఉండిపోవడం అండ్ తన కోసం వెతుకులాట అండ్ మరొక పక్కన తనని చంపడానికి చేసే ప్రయత్నాలు, అండర్ వాటర్ సీక్వెన్స్, అది నిజంగా బ్లాస్ట్ ఇంకా అందులో నో డౌట్.
సముద్రంలోకి వెళ్లిపోయి ఎవరైనా తప్పుడు పనులు చేస్తుంటే ఆ సముద్రంలోనే వాళ్లని కలిపేస్తాడు. అండ్ క్లైమాక్స్ లో తనని రివీల్ చేస్తారు అనేది ఒకటి. ఇది నిజమైతే మూవీలో ఎన్టీఆర్ థర్డ్ లుక్, అదే ఓల్డ్ లుక్ మనం చూడబోతున్నాం. సైఫ్ అండ్ శ్రీకాంత్ ని చూశారుగా ఎంత ఓల్డ్ అయిపోయారో, మరి మన దేవర కూడా అవ్వాలిగా. అలా అయితే మాత్రం ఫ్యాన్స్ కి ఆ ఓల్డ్ దేవర లుక్ రివీల్ అయినప్పుడు పూనకాల గ్యారంటీ. సైఫ్ అలీ ఖాన్ గారి లుక్స్ మీద కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. అంటే హిందీ ఆడియన్స్ కి కూడా చాలా బాగా కనెక్టివిటీ అవ్వడానికి తగ్గట్టుగా ప్లాన్ చేశారు అనిపిస్తోంది. సో ఇది డెఫినెట్ గా హిందీ సైడ్ కూడా నెక్స్ట్ లెవెల్ కలెక్షన్స్ కొట్టే ఛాన్స్ అయితే ఉంది. అండ్ డెఫినెట్ గా వాళ్ళు బాగా కనెక్ట్ చేసుకోవడానికి కావాల్సిన ఎలిమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. పార్ట్ 1 లో ఇదంతా వస్తుంది మనకి. మరి పార్ట్ 2లో ఏం చేస్తారు? మే బీ ఆ రెండు కత్తులు ఇట్లా పట్టుకుని ఉన్న షాట్ మే బీ క్లైమాక్స్ లో రావచ్చు ఏమో. ఇంకొకటి దీంట్లో బాబీ డియోల్ గారు కూడా ఉన్నారు కదా, పార్ట్ 2కి బాబీ డియోల్ గారు వస్తారు. సో బాబీ డియోల్ గారు క్లైమాక్స్ లో ఉంటారు. సో లైక్ విక్రమ్ లో సూర్య గారు ఉన్నట్టు, సో అలా ఉంటది కాబట్టి మరి ఆయనని ఎలా చూపిస్తారు? ఆ కొద్దిసేపట్లో ఏ కైండ్ ఆఫ్ క్యారెక్టరైజేషన్ ఇస్తారు చూడాల్సి ఉంటది. ఆయన్ని ఎట్లా చూపిస్తున్నారో ఏమో మనకేం తెలుసు. ఆ కత్తులు పట్టుకున్నది ఆయనేమో who knows అంటే మైట్ బీ ఆ టైంలో అక్కడ ఫైట్ ఏదైనా జరిగి అట్లా కత్తులు పట్టుకుని ఆయనే కనపడొచ్చు. మళ్లీ దేవరా తిరిగి రావడం ఇవన్నీ పార్ట్ 2లో ఉండొచ్చు అనే ఫీల్ వస్తుంది. సో let's see. ఇదైతే రెండు పార్ట్ల సినిమా తెలిసిపోతుంది డెఫినెట్ గా. ఎన్టీఆర్ గారు చెప్పినట్టు అంటే ఒకసారి చెప్పారు ఒక ఈవెంట్లో కాలర్ ఎగిరేసుకుని వెళ్లేలాగా ఫ్యాన్స్ అందరూ కూడా ఉండబోతుంది. సో డెఫినెట్ గా అలాగే ఉండబోతుంది అనిపిస్తుంది. విజువల్స్ అయితే మాత్రం I feast అని చెప్పొచ్చు. jr ntr గారు రాజమౌళి గారి మిత్ని ఈ సినిమాతో బ్రేక్ చేస్తారు అని అయితే గట్టిగా అనిపిస్తుంది. సో నాకైతే ట్రైలర్ చాలా బాగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది? ట్రైలర్ మీద మీ ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.